Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దుర్గమాసురుడనేటువంటి రాక్షసుని సంహరించడం కోసం దేవతలు ఋషులు భక్తులు ప్రార్థించగా పరమేశ్వరి హిమాలయ ప్రాంతములలో ఆవిర్భవించింది. ఆ మహాదేవి రూపం మాటలకు అతీతమైనటువంటిది. అమ్మవారు ఆమె సింహవాహనాన్ని అధిరోహించి దుర్గమాసురుడి మీదకి యుద్ధం ప్రకటించింది. దుర్గముడు కూడా తక్కువవాడేం కాదు, బ్రహ్మవరాన్ని పొందినటువంటి వాడు. వేదములను వేద మంత్రములను తన ఆధీనంలో ఉంచుకొని సమస్తమైనటువంటి సృష్టిని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి దుర్మార్గుడు. అతడు కూడా తన సైనికులను అడిగాడు, ఎవరు ఈ దేవి, ఎవరు, ఏమిటి అని అంటే వాళ్ళందరూ చెప్పారు, ఆమె ఏదో కొంచెం మాయలు మంత్రాలు తెలిసినటువంటి ఆవిడలాగా ఉన్నది, ఇలా కూరగాయలు సృష్టించింది, నీళ్లు కురిపించింది, ఇవన్నీ కూడా జరిగాయి అని అంటే దుర్గముడు చెప్పాడు, ఏవో చిన్నా చితగా మాయలు తెలుసుంటాయేమో, మనల్ని ఏం చేయగలుగుతుంది, ఇదిగో దేవతలమని చెప్పుకునేటువంటి వాళ్ళు, త్రిమూర్తులమని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, మహర్షులమని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్లే ఎవరు నన్నేమీ చేయలేకపోయారే, ఈమొచ్చి ఏం చేస్తుంది చూద్దాం పదండి అని అన్నాడు. దుర్గమాసురుడు వెళ్ళాడు, అమ్మవారి మీద యుద్ధానికి వెళ్ళాడు. ఆమె కూడా యుద్ధం కోసం సంసిద్ధురాలై ఉన్నది. యుద్ధం జరిగే ముందు మళ్ళీ ఒకసారి అమ్మవారు దుర్గమాసుడికి చెప్పింది, దుర్గమాసురా, నీకు చివరి అవకాశం ఇస్తున్నాను, నీవు దుర్మార్గాలన్నీ ఆపు, వేద అధికారం ఏదైతే ఉన్నదో అది అడ్డు పెట్టుకొని నువ్వు చేస్తున్నటువంటి ఈ అకృత్యాలు బాలేవు అనంటే అతడు వినలేదు. యుద్ధం జ మొదలవుతున్నది, యుద్ధం జరుగుతూ ఉన్నది, దేవతలందరూ చూస్తూ ఉన్నారు, ఎలా ఏమిటి ఏం జరగబోతున్నది అని చెప్పి. ఆ యుద్ధం జరిగేటువంటి సమయంలో పరమేశ్వరి విశ్వరూపాన్ని చూసి తట్టుకోలేకపోయాడు దుర్గముడు. అంత భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంటే అంత తీవ్రమైనటువంటి పరమేశ్వరి స్వరూపాన్ని చూసి అతడు ఇంత శక్తి ఉన్నదా ఈమెకి, ఇంత పరాక్రమం ఉన్నదా ఈమెకి అని అనుకుంటూ ఉన్నాడు. అనుకుంటూ ఉంటే ఆమెతో యుద్ధం చేయలేకపోతున్నాడు. ఆమె సంహరిస్తుందేమో అని భయపడ్డాడు. భయపడితే ఏం జరిగింది? అతడు ఒక పని చేశాడు. ఏమిటి అనంటే ధైర్యంగా ఎదుర్కోలేకపోయాడు దేవిని. అందుకని యుద్ధరంగంలో నుంచి పారిపోవటానికి ప్రయత్నించాడు. యుద్ధరంగంలోంచి పారిపోవటానికి ప్రయత్నిస్తే అమ్మవారు ఊరుకోలేదు. ఒక తూర్పు దిక్కుకు పారిపోయాడు. అక్కడ ఒక రూపంతో కనిపించింది. అక్కడ కొన్నాళ్ళు యుద్ధం జరిగింది. మరొక దిక్కుకు పారిపోయాడు. అక్కడ కూడా ఇంతే. ఇలా పది దిక్కులు ఏవైతే ఉన్నాయో అంటే తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఊర్ధ్వదిక్కు, అధోదిక్కు, ఈ పది దిక్కులలోనూ కూడా అతడు తన శక్తియుక్తులను ప్రదర్శించి ఆకాశంలోకి ఎగిరి పరిగెత్తాలని కొంతసేపు ప్రయత్నించాడు పారిపోవటానికి. కాసేపు కింద లోకాలు పాతాళ అధోదిక్కు వైపు వెళ్ళి పాతాళ లోకానికి వెళ్ళి దాక్కోవాలని ప్రయత్నించాడు. ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు కనిపిస్తున్నది. ఇందుగలడందు లేదని సందేహము వలదు అని విష్ణుమూర్తి గురించి చెప్పినట్లుగా ఎక్కడ చూసినా ఆమె. పోనీ ఆమె మామూలుగా ఉన్నదా అని అంటే కాదు. అతడు ఏ దిక్కున పరిగెడితే ఆ దిక్కున ఒక రూపంతో ఆమె యుద్ధానికి సిద్ధ సంసిద్ధురాలై ఉన్నది. అక్కడ యుద్ధం చేయడానికి ప్రయత్నించడం, మళ్ళీ ఓడిపోయే స్థితి రావటం, ఇంకో దిక్కుకు పరిగెత్తటం. ఇలా పది దిక్కులలో అవతరించినటువంటి దేవీ రూపములు ఏవైతే ఉన్నాయో ఈ రూపములనే దశమహావిద్యా దేవతలుగా చెప్పారు. వీళ్ళు దశమహాదేవతలు. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి పది అవతారాలు ఎట్లా ప్రధాన భాగాన్ని ఆక్రమించుకున్నాయో వైష్ణవ సంప్రదాయంలో, శాక్తేయ సంప్రదాయంలో, దేవిని ఆరాధించేటువంటి సంప్రదాయంలో అమ్మవారి యొక్క దశమహారూపములకు చాలా ప్రాధాన్యత కనిపిస్తూ ఉన్నది. కాళీ, తార, చిన్నమస్త, భైరవి, బగళాముఖి, ధూమావతి చ మాతంగి, షోడశి, కమలాత్మిక, భువనేశ్వరి, ఈ పది రూపాలు కూడా అమ్మవారి రూపాలే. అయితే ఇక్కడ గనక మనం చూస్తే అమ్మవారి రూపములు కాళీ, తార, చిన్నమస్త, భైరవి, బగళాముఖి, ధూమావతి, మాతంగి, షోడశి, కమలాత్మిక, భువనేశ్వరి, ఈ పది రూపాలు ఏవైతే ఉన్నాయో అవి అమ్మవారి రూపాలే. అయితే దుర్గాదేవి యొక్క రూపాలేనా ఇవన్నీ అనంటే మరొక సిద్ధాంతం చెప్పారు. ఆమె కాళీ, అసలు కాళీదేవే ఆమె, ఆమె దుర్గగా అవతరించింది, అందుకే మొదటి రూపానిగా కాళీగా ఆమె రూపాన్ని ధరించింది, ఆ కాళీదేవి మిగిలినటువంటి తొమ్మిది రూపాలు కూడా ధరించింది అనేటువంటిది మరొక శాస్త్రవాదం. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడాను ఈ పది రూపాలలో ఉన్నటువంటి దేవీ తత్వం చాలా ప్రత్యేకమైనటువంటిది. దశమహాదేవి రూపములలో అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో, కొలుస్తారో, పూజిస్తారో పరిపూర్ణమైనటువంటి దేవీ కృప అనేటువంటిది లభిస్తుంది. ఎందుకనంటే ఈ పది రూపాలలో ఉన్నటువంటి పరమేశ్వరి అద్భుతమైనటువంటి శక్తి తత్వముతో ప్రకాశించటం మాత్రమే కాకుండా తనను ఆరాధించేటువంటి భక్తులకు చాలా శీఘ్రంగా ప్రసన్నమవుతుంది. కాబట్టి ఈ పది రూపాలు ఇంతకుముందు లేవా, ఇప్పుడే వచ్చేయా అని అంటే కాదు, ఈ పది రూపాలు కూడా ఉన్నాయి. కానీ ఈ దుర్గమాసుర సంహార సమయంలో మళ్ళీ పది రూపాలు ఒక వరుసగా అవతరించటం అనేటువంటిది జరిగింది. ఉదాహరణకి భువనేశ్వరిదే ఉన్నది దశమహావిద్యలలో. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, భువనేశ్వరి లోకం అనేటువంటి లోకం ఉన్నది, అక్కడికి ఆమె త్రిమూర్తులను కూడా పిలిపించుకుంది అని. అట్లాగే అమ్మవారి రూపం షోడశి ఉన్నది, లలితా రూపం, ఆ రూపం కూడా ఇంతకుముందే అమ్మవారు అవతరించి ఉన్నది. అలాగే కాళీ రూపం, అది ఆది రూపం. ఇలా వివిధ రూపాలు ఇవన్నీ మిగిలినటువంటి రూపాలన్నీ కూడా ఇంతకు ముందే ఉన్నప్పటికీ ఇక్కడ రాక్షస సంహారం కోసం మరొకసారి ఒక వరుస క్రమంలో అవతరించి పది దిక్కుల నుండి కూడాను దేవి రక్షణ ఏ విధంగా ఉంటుందో, దుష్ట శిక్షణ చేసేటువంటి సమయంలో దేవీ తత్వం దశ దిక్కులలా ఎలా ఆవరించి ఉంటుందో చూపించేటువంటి అద్భుతమైనటువంటి తత్వం ఈ దశమహాదేవతా తత్వం ద్వారా మనకి ఈ దుర్గమాసుర చరిత్రలో మనకు కనిపిస్తూ ఉన్నది. సరే, పది దిక్కుల్లో పరిగెత్తాడు దుర్గమాసురుడు, ఉపయోగం లేదు. పది దిక్కులలో పరిగెత్తినా ఏ రూపంలో ఉన్న దేవిని కూడా అతడు జయించలేకపోయాడు. అమ్మవారి చేతిలో ఇంకా మరణించేటువంటి సమయం ఆసన్నమైంది అని అతను తెలుసుకున్నాడు. ఆ పది రూపాలలో ఉన్నటువంటి దేవి పది రూపాలు కలిసి ఒక రూపంగా మారి మహాదుర్గగా అతడిని సంహరించింది. దుర్గమాసురుని సంహరించినటువంటి దేవి కాబట్టి, దుర్గమాసుర నాశిని కాబట్టి ఆ మహాదేవిని ఆనాటి నుండి దుర్గాదేవి అని పిలుస్తూ ఉన్నారు. విజయాన్ని సాధించి పెట్టినటువంటి దుర్గా కాబట్టి ఆమె విజయదుర్గాదేవి అని ఆమెను పూజిస్తూ ఉన్నారు. అది దసరాలలో ఉన్నటువంటి దుర్గాష్టమి. దసరా అంటే ఆశ్వయుజ నవరాత్రులలో వచ్చేటువంటి దుర్గాష్టమి రోజునే అమ్మవారు దుర్గగా దుర్గమాసురుని సంహరించింది అని అంటారు. కాబట్టి ఈ దశమహావిద్య దేవి రూపములను గనక దసరా సమయంలో గనక దేవిని పూజిస్తే ఈ రూపములతో అమ్మ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అంతేకాకుండా దుర్గాదేవి ఏమిస్తుంది, ఎలా అనుగ్రహిస్తుంది భక్తుల్ని, ఏ రకంగా పూజ చేస్తే అనుగ్రహిస్తుంది అనేటువంటి విషయాలు గనక చూస్తే మనకు సుప్రసిద్ధమైనటువంటి ఒక పద్యం ఉన్నది. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని పోతన అమ్మవారిని కొలిచారు. ఆమె అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ ఆమె, చాలా పెద్దమ్మ. అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులందరికీ కూడాను అమ్మ ఆమె. అంతేనా, సురారులమ్మ కడుపారడి బుచ్చిన యమ్మ, సురులకు అరులైనటువంటి వాళ్ళు అంటే రాక్షసులు. ఆ రాక్షసుల తల్లికి ఆమె గర్భశోకాన్ని మిగిల్చింది. అంటే రాక్షసులను సంహరించినటువంటి దేవి. ఆమెను పూజిస్తే ఏమొస్తుంది? అమ్మ కృపతోటి మహత్వమైనటువంటి కవిత్వాన్ని కూడా ఇస్తుంది అని చెప్పి పోతన అమ్మను కీర్తించటం జరిగింది. కవిత్వ పటుత్వం అనే సంపదలు దయతో ఇచ్చేటువంటి దేవిగా ఆ దేవిని గురించి చెప్పారు. అంతేనా, దుర్గా అంటే ఎటువంటి కరుణ కలిగిస్తుందో, ఎటువంటి విధమైనటువంటి ఆరాధన చేస్తే ఆమె కోరిన కోరికలు తీరుస్తుందో శ్రీ దుర్గా సప్తశతిలో వివరంగా చెప్పారు. సర్వం శక్తిమయం.